Welcome to APTODAY NEWS. PM Palem police station ఆకస్మికంగా తనిఖీ చేసిన సీపీ శంఖబ్రత బాగ్చీ అనంతరం మీడియాతో మాట్లాడుతూ పిఎం పాలెం పోలీస్ లిమిట్స్ లో చాలా సమస్యలు ఉన్నాయని నాకు ఫోన్లు వచ్చాయి. అందుకే ఈ రోజు ఆకస్మిక తనిఖీలు చేశాను. ఎక్కువగా చీకట్లో గంజాయి చేయడం, మద్యం సేవించడం, అసాంఘిక కార్యకలాపాలు కూడా ఎక్కువయ్యాయని సమాచారం వచ్చింది. పిఎం పాలెం పోలీస్ స్టేషన్ అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ అధికారుల పనితీరును కూడా చూస్తున్నా, చర్యలు తీసుకుంటా, కొద్ది రోజుల్లో పరిష్కరిస్తానని అన్నారు. పిఎం పాలెం లిమిట్స్ లో ట్రాఫిక్ పై కూడా అనేక సమస్యలు ఉన్నాయని నా దృష్టికి వచ్చింది. ప్రజలు పోలీసులపై నమ్మకం ఉండేట్టు చేయాలనేది ప్రధాన లక్ష్యం. కంప్లైంట్ కోసం పోలీస్ స్టేషన్కు వచ్చిన ప్రజలు ఎక్కువసేపు వెయిట్ చేయకూడదు. ప్రజలకు సీఐ, ఎస్ఐలు ఎప్పుడూ అందుబాటులో ఉండాలి. పిఎం పాలెం పోలీస్ స్టేషన్లో సీజ్ వెహికల్స్ కూడా తీయమని చెప్పాను. పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచాలి. ఇప్పటికే గంజాయిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాం. ప్రతిరోజు కూడా గంజాయి వాడే వాళ్ళు కొత్త వాళ్ళను అరెస్ట్ చేస్తున్నాం. ఇప్పటికే గంజాయి వాడే వాళ్ళకి హెచ్చరికలు జారీ చేశాం. ప్రతి స్కూల్లో కూడా విద్యార్థులకు, అలాగే ప్రతి ప్రాంతాలలో కూడా ప్రజలతో కూడా ముఖాముఖి చేస్తున్నాం. ప్రధాన ప్రాంతాలలో సీసీ కెమెరాలపై దృష్టి పెట్టాలని జీవీఎంసీ కమిషనర్కు చెప్పడం జరిగింది. జిల్లాలో ఇప్పటికే అనేక సివిల్ కేసులు నమోదవుతున్నాయి. చాలా వరకు ఇరు వర్గాలను పిలిచి కౌన్సిలింగ్ చేయించడం జరుగుతుందని అన్నారు. ప్రధానంగా ఒక ఏసీపీ స్థాయి అధికారి వివాదాస్పద వ్యవహారం గురించి పలు ఫిర్యాదుల మేర తనిఖీకి వచ్చినట్లు అనధికార వర్గాల బోకట్ట.
పోస్టర్ తయారు చేసి పెట్టాలా వద్దా? పెట్టకూడదా? ఇమీడియట్గా పెట్టండి. అప్డేటెడ్ రౌడీ షీట్ ఫోటోస్ అందరికీ తెలిసి ఉండాలి. పోస్టర్ తయారు చేసి పెట్టాలా వద్దా? పెట్టకూడదా? ఇమీడియట్గా పెట్టండి. అప్డేటెడ్ రౌడీ షీట్ ఫోటోస్ అందరికీ తెలిసి ఉండాలి.
అవి సీజ్ వెహికల్స్.
ఎప్పుడు కంప్లీట్ చేస్తారండి?
2 డేస్ పడుతుంది సార్. దానికి క్లీనింగ్ అవుతుంది సార్. హైవే వాళ్ళకి క్రేన్ అడిగాను సార్. పాతవన్నీ తీసి పక్కన పెట్టి ఒక ఆర్డర్లో పెట్టిస్తున్నాను సార్.
ఆ రోజు జీవీఎంసీ కమిషనర్ గారికి చెప్పాము. ఆ రోజు నుంచి ప్రతి రెగ్యులర్గా జీవీఎంసీ కమిషనర్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో కలిసి ఆయనకు రిక్వెస్ట్ చేశాను. మాకు ముఖ్యమైన ప్రాబ్లమ్స్ వచ్చేసి నెంబర్ 1 సీసీటీవీస్ పనిచేయట్లేదు.
చాలా చోట్ల సీసీటీవీస్ లేవు. సిమిలర్గా ట్రాఫిక్ సిగ్నల్స్ పనిచేయట్లేదు, చాలా చోట్ల ట్రాఫిక్ సిగ్నల్స్ లేవు. అండ్ పెడిస్ట్రియన్ సిగ్నల్స్ పనిచేయట్లేదు, చాలా చోట్ల పెడిస్ట్రియన్ సిగ్నల్స్ లేవు. ఈ మూడు దాంట్లో మాకు సహకారం కావాలి. ఆయన సానుకూలంగా స్పందించి త్వరలో ఇవన్నీ పూర్తి చేస్తామని ఆయన హామీ ఇచ్చారండి.
సార్, ప్రధానంగా విశాఖ జిల్లాలో సివిల్ కేసులు కూడా రోజు రోజుకి పెరుగుతున్నాయి సార్. వీటి మీద మీరు ఏ విధంగా దృష్టి పెట్టారు?
ఇప్పుడు సివిల్ కేసెస్ చాలా ఉన్నాయి, లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలామంది నాకు ఫోన్ చేసి రకరకాల సమస్యల గురించి, ఇబ్బందుల గురించి నాకు తెలియజేశారు. అందుకే ఈరోజు ఆకస్మికంగా పిఎం పాలెం పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ జ్యూరిడిక్షన్లో చాలా చోట్ల లైట్స్ వెలగడం లేదు, చాలా చోట్ల చిమ్మ చీకటిగా ఉంది, పొదలు చాలా చోట్ల కంప చెట్లు అటువంటి ఏరియాలో దాక్కొని గాంజాయి సేవించడం, ఓపెన్ డ్రింకింగ్, అసాంఘిక కార్యకలాపాలు నడపడం అన్నీ సాధ్యం. అందుకే నేను సిఐ గారికి చెప్పాను. ఆయన 1 మంత్ టైం తీసుకుంటారని చెప్పారండి. ఆ 1 మంత్ టైంలో ప్రతి చోట లైట్ ఫిట్ చేయడం, పొదలు క్లీన్ చేయడం అది చేస్తారని నాకు హామీ ఇచ్చారండి. అదే మాదిరిగా ఇక్కడ ట్రాఫిక్ వయలేషన్స్ ఎక్కువ వస్తూ వస్తూ చూశాను. ఆటో ఓవర్లోడెడ్ ఆటోస్ వెళ్తున్నాయి. సో ట్రాఫిక్ జామ్స్ కూడా జరుగుతున్నాయి. ఈ ట్రాఫిక్ వయలేషన్ మీద దృష్టి సారించమని చెప్పాము. ఎక్కడ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, గ్యామ్లింగు, ఓపెన్ డ్రింకింగ్, ప్రస్టిట్యూషన్ ఇవన్నీ పూర్తిగా అరికట్టాలి. ప్రజలకు పోలీస్ మీద నమ్మకం ఉండాలి, అటు అలా పనిచేయాలి. ఈరోజు వచ్చి సాయంత్రం వచ్చి చూసాము, చాలామంది ప్రజలు వచ్చి చాలాసేపు వెయిట్ చేస్తున్నారు. సో అంతసేపు ప్రజలు వెయిట్ చేయకూడదు. వాళ్ళు వెయిట్ చేయాలంటే వాళ్ళు కూర్చోబెట్టడానికి ఏర్పాటు చేయండి. వాళ్ళు నిల్చొని చాలా సేపు ఉన్నారు. సో వెంటనే ప్రజలు రాగానే వెంటనే వాళ్లకు మర్యాదగా లోపల కూర్చోపెట్టి వెంటనే పరిష్కారం చేయాలి. ఈరోజు పరిష్కారం చేయలేకపోతే ఇంకొక రోజు టైం చెప్పండి. ప్రజలకు కూడా టైం విలువైన టైం, మా టైం విలువైన టైం కాబట్టి టైం వేస్ట్ చేయకూడదు. ఒకవేళ సిఐ పిలిస్తే పిలిచిన టైంలో సిఐ ఉండాలి. ఎస్ఐ పిలిస్తే పిలిచిన ఏ టైంకి మీరు పిలిచినారు ఆ టైంకి ఎస్ఐ ఉండాలి. సో ప్రజలు వచ్చి మా పోలీస్ కోసం ఎదురు చూడకూడదు, అది కూడా మనం చూడాలి. సో మా పిఎం పాలెం పోలీస్ ఇంకా భవిష్యత్తులో ఇంకా సక్రమంగా పనిచేస్తారని నాకు నమ్మకం ఉంది. ఈ పోలీస్ స్టేషన్ ప్రిమైసెస్లో కూడా చూస్తే సీజ్ వెహికల్స్ పెట్టారు, అవి కూడా తీపించడం యాజ్ పర్ డ్యూ ప్రొసీడ్యూర్ చేయమని చెప్పాము. అదే మాదిరిగా పోలీస్ స్టేషన్ ప్రిమైసెస్ కూడా శుభ్రంగా లేదు, శుభ్రంగా ఉంచమని చెప్పాము. పోలీస్ స్టేషన్ సిబ్బందికి వెల్ఫేర్ గురించి అడిగితే వాళ్ళు ఎటువంటి సమస్య లేదని చెప్పారండి. సో మా ఫోన్ నంబర్ అందరికీ ఇచ్చాను, పిఎం పాలెం పబ్లిక్కి ఇచ్చాము, పిఎం పాలెం పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఇచ్చాము. ఎటువంటి ఇబ్బంది ఉంటే నాకు కాల్ చేసి, లేకపోతే ఎస్ఎంఎస్, లేకపోతే వాట్సాప్ ద్వారా తెలియజేయమని చెప్పాను. మా రిపోర్టర్ ఫ్రెండ్స్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ సహకారం కూడా కావాలి. ఎక్కడైనా గాంజాయి గురించి, అసాంఘిక కార్యకలాపాల గురించి, ట్రాఫిక్ సమస్య గురించి, లేకపోతే చిట్టి వ్యాపారం ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు తెలియజేయండి. మేము ఖచ్చితంగా స్పందిస్తాం. ప్రజల కోసం మేము 24/7 పనిచేస్తున్నాం. ఫ్యూచర్లో కూడా మీ సహకారంతో, ప్రజల సహకారంతో ఇలాగే పనిచేస్తాం.
సార్, ఇప్పటికే గంజాయిలో ఇంకెటువంటి చర్యలు ఏమైనా తీసుకోవడానికి?